పెర్గమ సంఘ కాలము 82వ పేర. భూమిమీద ఆదికాలములలోనున్న జనుల యొక్క అసలు మతము ఇది ఖచ్చితముగా కాదని ప్రాచీన చరిత్రలు చెప్పుచున్నవి. ఈ బబులోను మతముగూర్చి బైబిలులో చెప్పబడినట్లే అవియు చెప్పుచున్నవి. అసలు విశ్వాసములో నుండి ముందు తొలగిపోయినది ఇదే. కాని దానికది మాత్రము అసలు మతము కాదు. విల్కిన్సన్ మరియు మాలెట్ వంటి చరిత్రకారులు ప్రాచీన వ్రాతప్రతుల ఆధారంగా నిరూపించినదేమనగా, ఒకప్పుడు భూమిమీద మానవులందరూ ఒకే దేవునియందు విశ్వాసముంచిరి. ఆయనే సర్వోన్నతుడు, నిత్యుడు, అదృశ్యుడు. ఆయన తన నోటి మాట ద్వారా సమస్తమును ఉనికిలోనికి తెచ్చెను. ఆయన యొక్క గుణశీలములో ప్రేమ, మంచితనము మరియు న్యాయము ఉన్నవి. కాని సాతాను తనకు సాధ్యమైనంతవరకు ప్రతీదానిని కలుషితము చేయును. వాడు మానవుల యొక్క హృదయములను మనస్సులను కలుషితము చేయుచున్నాడు గనుక వారు సత్యమును నిరాకరించుచున్నారు. తాను దేవునివలె పూజింపబడగోరి దాసునిగాను లేదా దేవుని సృష్టిగాను ఉండగోరక దేవుని నుండి వాడు ఆరాధనను లాగుకొనుటకు ప్రయత్నించి ఆ విధముగా వాడు చివరికి తన్నుతాను హెచ్చించుకొనగోరెను. వాడు నిశ్చయముగా తన కోరికను నెరవేర్చుకొనియున్నాడు. మొత్తం ప్రపంచమునకు తన మతమును వ్యాపింపచేసియున్నాడు. దీనిని దేవుడు రోమాపత్రికలో అధికారపూర్వకముగా తెలియచేసెను. వారు దేవునిని తెలిసికొనినప్పుడు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. వారు తమ ఊహలలో వ్యర్థులైరి. హృదయాంధకారమును బట్టి ఒక చెడిపోయిన మతమును అంగీకరించిరి. వారు చివరికి సృష్టికర్తను కాకుండా సృష్టులను ప్రేమించు స్థాయికి వచ్చిరి. గుర్తుంచుకొనండి, సాతాను దేవుని యొక్క ఒక సృష్టము, వేకువ కుమారుడు. ఆ విధముగా ఒకసారి మనుష్యుల మధ్య సత్యము విభాగించబడినది. వారు అందరూ ఆ ఒక సత్యమునే పట్టుకొనిరి. ఆ తరువాత ఒక దినము వచ్చెను. ఒక పెద్ద గుంపు దేవుని నుండి తిరిగిపోయి ప్రపంచమంతటా ఒక బహుదేవతారాధనను వ్యాపింపచేసిరి. చరిత్ర దానిని తెలియచేయుచున్నది. షేము యొక్క తెగవారు మారని సత్యము పక్షముగా నిలబడిరి. అపవాది యొక్క అబద్ధమును నమ్మి సత్యము నుండి తొలగిపోయిన హాము వారు వీరికి విరోధులైరి. దీనిని గూర్చి చర్చించుటకు సమయము లేదు. కేవలము దాని యొక్క పరిచయమును మనము చూచెదము. అక్కడ మీరు రెండే రెండు మతములను చూచెదరు. అందులో చెడ్డది ప్రపంచ ప్రసిద్ధి చెందెను. 83వ పేర. ఏకదేవుని ఆరాధనను బబులోనువారు బహుదేవతారాధనగా మార్చిరి. దేవుని యొక్క సత్యమునకును మరియు దేవుని యొక్క మర్మములకును విరోధముగా అపవాది యొక్క మర్మములు మరియు అపవాది యొక్క అబద్ధము ఆ పట్టణములో లేచినవి. సాతాను నిజంగా ఈ లోకదేవునిగా మారిపోయి ఎవరిని అది మోసము చేసెనో వారి నుండి ఆరాధనను పొందుచు నిజంగా అపవాదినే ప్రభువుగా నమ్ములాగున చేసినది.
84వ పేర. శత్రువు యొక్క బహుదేవతామతము త్రిత్వ సిద్ధాంతముతో ప్రారంభమైనది. ఎప్పుడో ఆ ప్రాచీన కాలములోనే ముగ్గురు వ్యక్తులలో ఒక్క దేవుడు అను తలంపు ఆవిర్భవించినది. మన ఆధునిక వేదాంత పండితులు దీనిని తెలిసికొనకపోవుట ఎంత వింతగాయున్నది. వారు సాతాను వలన మోసము చేయబడిరి. దేవత్వములో వారు ముగ్గురు వ్యక్తులున్నారని ఇంకనూ నమ్ముచున్నారు. ఆ సిద్ధాంతమునకు అధికారమును గ్రహించు లేఖనము ఒక్కటైనా ఉన్నదేమో చూపించమనండి. హాము సంతతివారి యొక్క ఈ సాతాను ఆరాధనలో ముగ్గురు దేవుళ్ళు అనే ప్రాథమిక భావన ఇమిడియుండుట ఆశ్చర్యముగా లేదా? మరియు అటువంటి దానిని షేము యొక్క సంతతివారు నమ్మినట్లుగా ఒక్క చిన్న జాడ కూడా కనిపించదు. దానికి అనుగుణముగా ఉన్న ఒక్క ఉత్సవ ఆరాధన కూడా కనిపించదు. ఆ మాదిరియే వారిలో లేదు. హెబ్రీలు నమ్మినది అదేనని మీరెరుగుదురుగదా. ఓ ఇశ్రాయేలు, వినుము, నీ ప్రభువగు దేవుడు ఒక్కడే. దైవత్వములో ముగ్గురు వ్యక్తులు ఎక్కడున్నారు? షేము సంతతివాడగు అబ్రహాము ఆదికాండము 18లో ఒకే దేవునిని ఇద్దరు దేవదూతలతో చూచెను.